గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. తన దివ్యమైన రూపాన్ని ఉపసంహరించమని కృష్ణ పరమాత్మను ఎప్పుడైతే వసుదేవుడు ప్రార్థించాడో అప్పుడు దేవకీ సమేతుడైన వసుదేవుని ఊరడించుతూ స్వామి పలుకుతూ ఉన్నాడు. ఎటువంటి భగవానుడు అంటే భవభయ తిమిరారిహి దేవకీ భాగధేయం, సంసార భయం అనే చీకట్లని పోగొట్టేటువంటి తేజస్వరూపుడు దేవకీ భాగధేయం అంటే దేవకీదేవి యొక్క భాగ్యరాశి కృష్ణుడు. అనగా దేవకీదేవి అనేక జన్మలు చేసిన తపస్సుకు ఫలంగా భాగ్య ఫలంగా లభించినవాడు దేవకీ భాగధేయం. అటువంటి స్వామి తన యొక్క స్వీయభావాన్ని ప్రకటించుతూ, స్వీయభావం అంటే తన యొక్క తత్వరూపము అని అర్థం. అది సకల నిగమ గుహ్యం, సమస్త వేదముల యందు రహస్యముగా చెప్పబడినది. ఇక్కడ రహస్యము అంటే పరమాత్మ స్వరూపం అని అర్థం. సృష్టిలో గుహ్యం ఏదంటే పరమాత్మయే. ప్రపంచమంతా కనబడుతోంది కానీ పరమాత్మ కనిపించట్లేదు, కానీ ఉన్నాడు అక్కడ ఉన్నాడు, కానీ మనం భౌతికమైన ఇంద్రియాలతో తెలుసుకోలేకపోతున్నాం. అందు గుహ్యమైతే పరమాత్మయే, అత్యంత రహస్య స్వరూపుడు ఆయనే. అలాగే వేదములందంతటా కూడా ఆ రహస్యతత్వమే చెప్పబడింది కనుక సకల నిగమముల యందు ప్రతిపాదింపబడిన రహస్య స్వరూపమైన తన తత్వాన్ని దర్శయన్ చూపించుతూ ఆ స్వామి దయతో ఇలా అన్నట్ట. పరమకరుణయ అంటే అత్యంత ఉత్కృష్టమైన దయ కృష్ణునిది. అందుకు అటువంటి దయతో సాంత్వయన్ ఓదార్చుతూ ఏతదాహ ఈ విధంగా పలుకుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఒక గీతం మొదలవుతోంది. ఈ గీతం కృష్ణుడు పలుకుతున్నటువంటి గీతం. ఇంతవరకు భక్తులు పాడిన గీతాలు విన్నాం, ఇక్కడ కృష్ణుడు పలుకుతున్నాడు. ఇక్కడ ఇది పూరీ కళ్యాణి రాగంలో స్వరపరచబడినటువంటి కీర్తన. అవధారయ మామీశ్వరం దేవాదిదేవం అవధారయ. ఇక్కడ అవధారయ అంటే తెలుసుకొనుడు అని అర్థం. మీరు తెలుసుకోవాలి ఏమిటి అంటే నేను ఈశ్వరుడును దేవాది దేవుడిని అని తెలుసుకోండి. ఈశ్వరుడు అంటే సర్వజగన్ నియామకుడు, దేవాది దేవుడు దేవతలకు కూడా ఆది అయినటువంటి దేవుడితడు. ఆ విధంగా నన్ను గ్రహించండి, అంతేగాని కేవలం మీ పుత్రుడిగా మానుషభావంతో ఉన్నవాణ్ణి కాను నేను. నారాయణుడు స్వయంగా చెప్తున్నాడు, నీ కుమారుడి రూపముగా ఈ భూమి యందు సంపూర్ణముగా అవతరించిన నన్ను అఖిల సారమైన విశ్వేశ్వరుడిగా తెలుసుకో. అఖిల సారం, అఖిల సారం అనే మాట కూడా గొప్ప విషయం ఇది. ఈ సమస్త ప్రపంచం యొక్క సారం పరమాత్మ. తానేమిటో తానే చెప్తున్నాడు పరమాత్మ ఇక్కడ. ఒక విధంగా ఇది భగవద్గీతే. కృష్ణుడు తన తత్వాన్ని తానే చెప్తున్నాడు. భగవాని నోట పలికిన మాట గీతకాక మరేమిటి?
ఆగమాంతైక మానకం, ఇక్కడ మానకము అంటే ప్రమాణము అని అర్థం. నన్ను తెలుసుకోవాలి అంటే సృష్టిలో దేని ద్వారానూ తెలుసుకోలేవు, అయితే ప్రయత్నించితే సహాయపడేది మాత్రం ఒక్కటే, అదేమిటంటే వేదాంతము. వేదాంత వాక్యముల ద్వారా మాత్రమే నన్ను తెలుసుకోగలవు. కనుక పరతత్వాన్ని తెలుసుకోవాలంటే ప్రమాణం ఏమిటంటే ఆప్తవాక్యమేవ ప్రమాణం అన్నారు. ఎందుకంటే పరమాత్మ భౌతికమైన వస్తువు కాదు మనం భౌతికంగా తెలుసుకోవాలనుకోవడం. కనుకనే భౌతిక విషయములు ఏవి కూడా ప్రమాణములు కావు భగవంతుని తెలుసుకోవడానికి. మరి ఏది ప్రమాణం అంటే శాస్త్రవాక్యమే ప్రమాణము. సృష్టిలో ఎన్ని లోకాలు ఉన్నాయంటే ఎవరు లెక్క పెట్టలేరు, అనంతకోటి బ్రహ్మాండాలు అంటారు. అలాగే అగణిత లెక్క కందని లోకములకు నాయకుణ్ణి నేను. అయితే ఇక్కడ మీకు పుత్రుడిగా పుట్టానని చెప్పి నాకేమీ మాతాపితృ మోహము ఇంకే మోహము లేవు. అందుకే విగళిత మోహం ఏకం, ఏ మోహము లేనివాడను నేను ఏకస్వరూపుణ్ణి. ఏకం అద్వితీయం బ్రహ్మ కనుక తాను పరబ్రహ్మతత్వాన్ని ఏకం శబ్దం ద్వారా చెప్తున్నారు. విమల యోగి తారకం, నిర్మలలైన యోగులకు నేను మోక్షప్రదాతను. తారకము అంటే మోక్షప్రదాయకుడు అని అర్థం. గగనాకారకమేకం గతాగత నివారకం, నేను గగనము వంటి ఆకారము కలవాడను అన్నారు. గగనంతో ఎందుకు పోల్చారంటే ఇక్కడ ఆకాశం అన్నిట్లోనూ ఉంటుంది, అన్నీ ఆకాశంలో ఉంటాయి. అన్నిట్లో ఉన్నప్పటికీ కూడా ఆకాశానికి ఏది అంటదు. అలాగే పరమాత్మ అన్నిట్లోనూ ఉన్నప్పటికీ ఆయనకి ఏ వికారం అంటది కనుక గగనాకారకమేకం గతాగత నివారకం, ఈ జనన మరణ చక్రము లేకుండా చేసేవాడు గనక గతాగత నివారకం. ఇంతవరకు తన తత్వాన్ని ప్రతిపాదించి ఇప్పుడు ఏం చేయాలో చెప్తున్నాడు. ఇంతవరకు వసుదేవుడు అడిగింది అది కదా, తొందరగా ఆలోచించి నిర్ణయించి ఏం చేయాలో చెప్పవయ్యా అని అడిగాడు. ఇప్పుడు దాన్ని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. నేను మీకు పుత్రుడిగా పుట్టినప్పుడు మీ దగ్గర ఉండాలి నిజమే, కానీ విధి వేరే విధంగా ఉన్నది. నేను ఉండవలసింది ఆ గోకులంలో. మీకు పుత్రుడిగా పుట్టడం వరకే మీ భాగ్యం, కానీ పెరిగి పెంచినటువంటి భాగ్యం మాత్రం అక్కడ వారికి నేను అందివ్వబోతున్నాను. ఇది విధినాకృతం, ఇది భాగ్యవశాత్తు ఏర్పడినదే. ఈమెకి పెంచే యోగం లేకపోవడం దేవకీదేవికి అదొక భాగ్యం అయితే, భాగ్యం అంటే పూర్వపు అదృష్టము అని అర్థం. ఆ దురదృష్టమా సదదృష్టమా అని నిర్వచనం పక్కన పెట్టేద్దాం, అది విధి అంతే. ఆ విధి ప్రకారంగా కేవలం మీకు పుట్టడం వరకే, కానీ అక్కడ పెరిగి ఆనందించడం అంతా కూడా అక్కడ జరుగుతుంది. ఇదంతా కూడా విధి యొక్క ఏర్పాటు. అందుకే విధినాకృత నిలయం. సృష్టిలో ఎవరికి ఏది ఎంతవరకు ప్రాప్తమే అంతే ఉంటుంది. ఆ ప్రాప్తమే భాగ్యము, విధి అంటే అర్థం. మీకు ఇంత ప్రాప్తం, వారికి అది ప్రాప్తం. అందుకే విధినాకృత నిలయం అనే మాట అంత అందంగా ప్రయోగించారు నారాయణ తీర్థులు. అటువంటి విధి ద్వారా ఏర్పాటు చేయబడిన నిలయము నందాలయం, నందుని యొక్క ఆలయమైన గోకులం. అక్కడికి నయమాం, నన్ను తీసుకువెళ్ళు. అది వివిధ యోగి సుగేయం. మరొక చక్కని మాట అన్నాడు. నందుని యొక్క గోకులం ఉన్నదే అది గొప్ప గొప్ప యోగుల చేత చక్కగా కీర్తన చెయ్యబడేది అన్నారు. గోకులాన్ని నిరంతరం యోగులు ధ్యానం చేస్తారట. ఎందుకంటే గోకులంలో తిరిగిన కృష్ణమూర్తిని ధ్యానిస్తే మోక్షం చాలా సులభంగా వస్తుందని శాస్త్రం చెప్తున్నది. అందుకే నారాయణ తీర్థులు కానీ లీలాశుకులు కానీ వీళ్ళందరూ కూడా బాలకృష్ణుడుగా నందగోకులంలో తిరిగినటువంటి కృష్ణ పరమాత్మనే ధ్యానించారు.
అది చాలు మాకు సర్వస్వము అన్నారు. గోకులం గోపాలునికి నిలయం గనక, గోపాలునికి ప్రీతిపాత్రం గనక, అది దివ్యమైన భూమికతో కూడింది గనక దాన్ని నిరంతరం యోగులు గానం చేస్తుంటారు. అటువంటి గోకులే గోకులమునందు నన్ను తీసుకువెళ్ళు. తీసుకువెళ్ళి ఏం చేస్తావంటే మధురాపురం సమానయ మామక యోగమాయా మిఘ నిధాపయ. అంటే అక్కడ అమ్మవారు కుమార్తెగా పుట్టున్నది యశోదానందులకి, ఆమెను ఇక్కడికి తీసుకురా, నన్ను అక్కడ పెట్టన్నాడు. అంటే అదే సమయంలో ఆ యశోదమ్మ యోగమాయను పుత్రికగా కన్నది. ఆ తల్లిని ఇక్కడ తీసుకురామని చెప్తున్నాడు. ఆ యోగమాయ ఎవరు? మామక యోగమాయ, అంటే నారాయణుని యొక్క మాయాశక్తి అమ్మవారు. అందుకే ఆయనకు సోదరిగా చెప్పబడుతున్నది, పద్మనాభ సహోదరి అని చెప్పబడుతున్న జగదంబిక. అటువంటి యోగమాయని ఇక్కడికి తీసుకురా, ఇది నువ్వు చేయవలసిన కర్తవ్యం. ఇప్పుడు అడిగేవి కదా, చెప్తూ ఉన్నాను. పైగా అక్కడ ఒకడు పెరుగుతున్నాడు, వాడు కూడా నీ పుత్రుడే అనే విషయాన్ని తెలియజేస్తున్నారు.